Hi అండి, welcome to Vrinda Vihaan Vlogs. ఈరోజు మన ఛానల్లో పాలకూర పప్పు టేస్టీగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మీరు ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా డిఫరెంట్గా నా స్టైల్లో యూనిక్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు, నాలుగైదు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా చాప్ చేసి తీసుకుందాం. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఉప్పు వేసి ఉడకబెట్టిన పప్పుని మ్యాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్, అర స్పూన్ నెయ్యి, మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. బాగా వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ రావాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసి ఒకసారి కలుపుకుందాం. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత చిటికెడు ఇంగు వేసి ఆయిల్లో బాగా వేగనివ్వాలండి. ఆయిల్లో వేగకపోతే చిన్న చేదు వస్తుంది. ఇంగు వల్ల మనకు కొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా మెల్లగా కలుపుతూ అలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించుకుందాం. ఇప్పుడు రెండు కట్టల పాలకూర తీసుకున్నానండి నేను. బాగా కడిగి వాష్ చేసి చిన్న ముక్కల కింద చాప్ చేసుకున్నాను. ఈ పాలకూరనంతటిని బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గనివ్వాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఆ కుక్కర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ పప్పునంతటిని మిక్స్ చేసి ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక మనం ముందు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలిపి మీరు థిక్నెస్ చూసుకొని ఇంకా కొంచెం పలుచగా కావాలంటే వాటర్ యాడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఒకసారి కలుపుకున్నాక దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలండి. ఆల్రెడీ నేను పప్పు ఉడికించేటప్పుడే సాల్ట్ వేసాను కాబట్టి ఒకటే వేసాను. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ పప్పు దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకూడదు. అంతేనండి, చాలా సింపుల్. మన పాలకూర పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.